రాజకీయ కార్యాచరణ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి బీసీ ఉద్యమాభివందనాలు. మనం నిన్న చూసినాం, గత 12 సంవత్సరాల నుంచి ఒక బీసీ బిడ్డ బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి గొంతెత్తినందుకు బహుమతిగా నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేసిందో? బీసీల గురించి గొంతెత్తి జరుగుతున్న అన్యాయాల గురించి నిత్యం నిలదీస్తున్నాడు కాబట్టి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు అనుకుంటారు, బీసీ గొంతును మేము సస్పెండ్ చేసినామని అనుకుంటారు, కానీ కాదు, బీసీ సమాజమే రెడ్డి కాంగ్రెస్ను సస్పెండ్ చేసింది. ఈరోజు రానున్న రోజుల్లో మంచి కార్యాచరణ ఉంటుంది. బీసీ ఉద్యమ సూర్యుడు Teenmar Mallanna నాయకత్వంలో ప్రతి జిల్లాలో బీసీ జేఏసీ చైర్మన్ ఉంటాడు, కమిటీ ఉంటుంది, ప్రతి కాన్స్టిట్యున్సీలో కన్వీనర్ ఉంటాడు, రాష్ట్రం నుంచి అబ్జర్వర్లు ఉంటారు, వారు వచ్చి మానిటర్ చేస్తారు. బీసీ ఉద్యమాన్ని ఉధృతంగా ముందుకు ఉరికిస్తాం. మీరందరూ సన్నద్ధులై ఉండాలి. మనమంతా కలిసి ముందుకు పోయి బీసీల రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా మనం పనిచేస్తాం రేపు. ఇంకా వేరే ఏం లేదు. బీసీ ఉద్యమం అంటే వెనకట స్కాలర్షిప్లకు లేకపోతే హాస్టళ్లలో సీట్లకు పనిచేసింది, కానీ ఇప్పుడు బీసీ ఉద్యమం అట్లా పనిచేయదు. రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం, సీఎంఏ మనకు కావాల్సిన కుర్చీ. ఇక చిన్న చిన్న వాటి కోసం మనం పనిచేయం. కాబట్టి మిత్రులారా, రేపు 9వ తారీఖు అయ్యే మీటింగ్లో అన్న మనకు అన్ని విషయాలు చెప్తాడు. మీరందరూ ఇన్ని రోజులు మనం రెడ్డోళ్లకు వెలమలకు చేసిన సర్వీస్ ఇక లేదా సర్వీస్ మనకు మనమే చేసుకుంటాను. మన ఇంటి పని మనది మనం చేసుకుందాం, వాళ్ళని కూడా చూసుకుంటామని మల్లన్న అన్నాడు. అయితే ప్రతి ఒక్కరు కూడా విధిగా మన పని అనుకోని చేసి సక్సెస్ చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.